సైదాపురం మండల కేంద్రంలో మహిళలకు స్కిల్ మెరుగుకు స్వర్ణ భారత్ ట్రస్ట్ టైలరింగ్ లో శిక్షణ 13 రోజుల కార్యక్రమంపై శిక్షణ ఇస్తున్నామని ట్రైనింగ్ అధికారిని లక్ష్మి అన్నారు.
మహిళలు స్వయంగా తమ కాళ్ల మీద తాము నిలబడేలా స్వర్ణ భారత్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మహిళలకు జూట్ బ్యాగులు కుట్టే విధానంపై శిక్షణ ఇస్తున్నామని ట్రైనింగ్ అధికారిని లక్ష్మి అన్నారు. సైదాపురం మండల కేంద్రంలో 8 రోజులుగా బీజేపీ కార్యాలయంలో మహిళలకు టైలరింగ్లో శిక్షణ ఇస్తున్నారు. ఈ సందర్భంగా ట్రైనింగ్ అధికారి లక్ష్మి మీడియాతో మాట్లాడుతూ 13 రోజుల తర్వాత టైలరింగ్లో శిక్షణ పొందిన వారికి పరీక్ష పెట్టి ఉత్తీర్ణత అయిన వారికి ప్రభుత్వం ద్వారా సర్టిఫికేట్ జారీ చేయడం జరుగుతుందని ఆమె చెప్పారు. సర్టిఫికేట్ పొందిన వారికి ఈ సర్టిఫికేట్ ఆధారంగా బ్యాంకుల ద్వారా లోన్ పొందేలా వివిధ రకాల కుట్టు పనులకు ఆ బ్యాంకులో డబ్బులను వినియోగించవచ్చని ఆమె చెప్పారు. 19 సంవత్సరాల నుంచి 49 ఏళ్ల వరకు స్కిల్ డెవలప్మెంట్ కింద ఏసీ రిపేర్, సెల్ ఫోన్ల రిపేరింగ్ విధానంపై శిక్షణ కూడా అందిస్తున్నారని ఆమె చెప్పారు. స్వర్ణ భారత ట్రస్ట్ ద్వారా నిరుద్యోగులకు ఉపాధి పొందేలా శిక్షణ ఇస్తుందని అన్నారు.
ఉపాధి పొందేదే కాకుండా 10 మందికి ఉద్యోగాలు ఇచ్చే అవకాశాన్ని కల్పించడం కోసం మనందరికీ ఆ విధంగా ట్రైనింగ్ ఇస్తున్నారు. ఇది మన వెంకటగిరి నియోజక
నమస్తే అండి, నా పేరు లక్ష్మి. మేము ప్రాపర్ తెలంగాణ. మేము ఇక్కడ చేస్తున్న ప్రోగ్రాము జూట్ బ్యాగ్ తయారీ అని చెప్పేసి అని స్వర్ణ భారతి ట్రస్ట్ నెల్లూరు వెంకటాచలంలో మా హెడ్ ఆఫీసు. అక్కడి నుంచి మేము ఈ ప్రోగ్రాము చేస్తున్నాం సార్. యాక్చువల్లీ ఈ జూట్ బ్యాగ్ తయారీ అనేది 13 రోజుల ప్రోగ్రాము, కానీ వాటికి 8 రోజులు అయింది. మిగతా ఇంకా 5 రోజులు మాకు ఈ శిక్షణ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ వీళ్ళకి శిక్షణ అనంతరము 13వ రోజున వీళ్ళకి ఒక చిన్నగా ఒక ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్ వీళ్ళు కనుక పాస్ అయిపోతే వీళ్ళకి గవర్నమెంట్ సర్టిఫికేట్తో పాటు వీళ్ళకి లోన్స్ సెక్షన్లో కూడా, అంటే బ్యాంక్ లింకేజ్ ద్వారా లోన్స్ ఇస్తారు. ఆ లోన్స్ ద్వారా వీళ్ళు వాళ్ళ సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద నిలబడడానికి సహాయంగా ఉంటుందని చెప్పేసి అని మా ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం ఉంది.
ఇది స్వర్ణభారతి నెల్లూరులో స్వర్ణభారతి ట్రస్ట్ వెంకటాచలంలో ఉంది. ఇందులో అంటే ఒక జూట్ బ్యాగ్ కార్యక్రమానే కాకుండా ఒక 20 ప్రోగ్రామ్ వరకు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. అందులో మగవాళ్ళకు వచ్చేసి AC repairing, cell phone repairing, house wiring ఇలాగా అనేక రకాలుగా ఉంటాయి. ఆడవాళ్ళకు వచ్చేసి మగ్గం వర్క్, టైలరింగ్, జూట్ బ్యాగ్ల తయారీ, కాస్ట్యూమ్ జ్యువెలరీ, బ్యూటీషియన్ ఇలాగ అంటే అన్ని కలిపేసి ఒక 20 కోర్సుల వరకు ఉంటాయి. ఏజ్ వచ్చేసి 19 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వరకు అందరూ అర్హులే. ఇంకా మా మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఇక్కడ ఎవరు ఖాళీగా ఉండకుండా, అంటే ఇప్పుడు నిరుద్యోగ యువతకి మేము ఏదో వాళ్ళకి నైపుణ్యత శిక్షణ ఇచ్చేసి వాళ్ళని వాళ్ళ కాళ్ళ మీద సొంతంగా వాళ్ళు నిలబడి ఒక రూపాయి సంపాదించుకొని ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళు ధైర్యంగా నిలబడనే సపోర్ట్తో మేము ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. దానికి గాను వీళ్ళందరూ కూడా చాలా చక్కగా టైంకి వచ్చేసి మాకు చాలా కోఆపరేట్ చేస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthi, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.